iBomma Ravi custody విచారణ నాలుగో రోజున పోలీసులు కీలకమైన సమాచారం బయటపెట్టారు. 3 రోజులు పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్న రవి నాలుగో రోజు అకస్మాత్తుగా ఒక్కడినే అంతా చేశా అంటూ షాకింగ్ అంగీకారం చేసినట్టు తెలుస్తోంది. విచారణలో రవి చెప్పిన ప్రకారం స్వయంగా తానే వెబ్సైట్ ను క్రియేట్ చేసి పైరసీ సినిమాలను అప్లోడ్ చేస్తున్నట్టు ఒప్పుకున్నాడు. పైరసీ కేసులో ఐదుగురు అరెస్ట్ అయి వెంటనే అలర్ట్ అయి వెంటనే విదేశాలకు వెళ్లిపోయినట్టు చెప్పాడు. అరెస్ట్ అవుతానని ముందే గ్రహించి హార్డ్ డిస్క్ లో ఉన్న చాలా ముఖ్యమైన డేటాను పూర్తిగా డిలీట్ చేశానని పోలీసులు తెలిపారు. అంతేకాదు, బ్యాంక్ ఖాతాల్లోని డబ్బును పలు అకౌంట్లకు మళ్లించి సర్వర్ వివరాలు, వెబ్సైట్ డేటాను కూడా మాయం చేశాడని సమాచారం. పోలీసుల ప్రకారం రవి తన నెట్వర్క్ ను విదేశాల్లో ఉన్న సర్వర్ల ద్వారా నడిపినట్లు తేలింది. ముఖ్యంగా నెదర్లాండ్స్ మరియు ఫ్రాన్స్ లో ఐపీ అడ్రస్లు ఉన్నట్టు గుర్తించారు. వీటిని ఎథికల్ హ్యాకర్ల సహాయంతో పూర్తిగా ట్రేస్ చేసినట్టు తెలుస్తోంది. ఇక మరో కీలక విషయానికి వస్తే రవి లగ్జరీ లైఫ్ కి బాగా అలవాటు పడినట్టు కూడా పోలీసులు వెల్లడించారు. ప్రతి 20 రోజులకు ఒకసారి విదేశీ ట్రిప్ కు వెళ్లేవాడని, ముఖ్యంగా Switzerland, United States, Thailand, United Arab Emirates వంటి దేశాలను తరచూ సందర్శించినట్టు తెలిసింది. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే రవి కరేబియన్ పౌరసత్వం కూడా కొనుగోలు చేసినట్టు పోలీసులు గుర్తించారు. అతని బ్యాంక్ ఖాతాల్లో 3.5 కోట్లు ఉన్నట్టు, హైదరాబాద్ మరియు విశాఖలో విలువైన ఆస్తులు ఉన్నట్టు కూడా అధికారులు గుర్తించారు. మొత్తానికి ఐబొమ్మ రవి కేసులో రోజు రోజుకి కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఒకవైపు రవి గుర్తులేదు, మర్చిపోయా అని తప్పించుకునే ప్రయత్నం చేస్తుండగా, మరోవైపు పోలీసులు అతని పైరసీ నెట్వర్క్ ను పూర్తిగా అన్రివీల్ చేయడానికి వేగంగా సన్నాహాలు చేస్తున్నారు.